హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మనం క్యాబేజీ కర్రీ చేసుకుందామండి. టమోటా అండ్ క్యాబేజీ. క్యాబేజీ చాలా వరకు ఇష్టపడరు కదండి, కానీ క్యాబేజీలో చాలా రకాల పోషక విలువలు ఉన్నాయి. చెప్పుకుందాం అవన్నీ మనం. ముందు అయితే కర్రీ చేయటం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. దీనికి కావాల్సిన ఆనియన్స్, ఒక చిన్న ఆనియన్ తీసుకొని మీడియం సైజు చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, రెండు టమోటాలు, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజీ అండి. స్టవ్ ఆన్ ఇప్పుడు దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలండి. ఆయిల్ యాడ్ ఆయిల్ వేసుకుందాం సరిపోను కర్రీకి తగినంత ఆయిల్. తాలింపు గింజలు యాడ్ చేసుకుందామండి. ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఫ్రై చేసుకోవాలి కొంచెం. మాడిపోయింది. సరే, ఆనియన్స్ ఆనియన్స్ వేసుకుందామండి. కరివేపాకు, ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. పచ్చిమిర్చి, చూడండి ఆనియన్స్ ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుందాము. ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు. ఈ కర్రీలో మనం మసాలాలు తక్కువ యాడ్ చేసుకొని చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి. చూడండి, అల్లం వెల్లుల్లి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం క్యాబేజీ యాడ్ చేసుకుందాము. నేను క్యాబేజీ కడిగి కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి ఆల్రెడీ. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా తిప్పుకుందామండి క్యాబేజీ. ఈ కర్రీలో మనం అసలు వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. సిమ్లో పెట్టి ఇలా తిప్పుకొని సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఉడకబెట్టుకుందామండి. క్యాబేజీలో అప్పుడు వాటర్ కొంచెం రిలీజ్ అవుతాయి.
చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. టూ మినిట్స్ తర్వాత చూడండి, క్యాబేజీ ఈ విధంగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం టమోటా యాడ్ చేసుకుందాము. రెండు మీడియం సైజ్ టమోటాలండి ఇవి. మనం ఇక వాటర్ యాడ్ చేయకూడదు చేయకూడదండి. టమోటాల నుంచి వచ్చే వాటర్తోనే కర్రీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు ఇప్పుడు కొంచెం పసుపు, ఒక స్పూను కారం, స్పూన్ అండ్ హాఫ్ యాడ్ చేశానండి. ఉప్పు ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇది కలుపుకున్నామండి. ఈ విధంగా అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకొని సిమ్లో పెట్టి ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచి మూత పెట్టి మగ్గబెట్టుకుందామండి. టమోటాలో వాటర్ రావాలి కదా. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాబేజీ ఈ విధంగా కుక్ అయింది, ఉడికిపోయిందండి. కొంచెం ఇలా తిప్పుకొని మనం ఇప్పుడు లైట్గా కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాం. అంటే ఒక హాఫ్ స్పూన్ చాలు, చిన్న స్పూన్ అండి గరం మసాలా. లైట్గా స్మెల్ ఏదన్నా ఉంటు ఉంటుంది కదండి క్యాబేజీలో, అది పోతుంది అంతే. క్యాబేజీ వల్ల మనకి చాలా యూజ్ ఉందండి. తినని వాళ్ళు కూడా తప్పకుండా తినండి. దీనిలో చాలా పోషక విలువలు ఉన్నాయి. విటమిన్ సి ఉంది, విటమిన్ బి ట్వెల్వ్ అండ్ ఇంకా చాలా రకాలు క్యాబేజీలో ఉన్నాయండి ప్రోటీన్స్, విటమిన్స్. మనకి తెలియకుండానే ప్రతి కూరగాయలో ఏదో ఒక విటమిన్ ఉంటుందండి. కా కాబట్టి మనం తప్పనిసరిగా అన్ని కూరగాయలు తినాలి. ఈ విధంగా కలిపి మళ్ళీ ఒక two three minutes two to three minutes ఉడకబెట్టుకుందామండి. చూడండి, టూ త్రీ మినిట్స్ తర్వాత మన కర్రీ దగ్గర పడిపోయిందండి, ఉడికిపోయింది. నేను టైం చెప్తున్నాను కదా అని మీరు టూ మినిట్స్ త్రీ మినిట్స్కి మా కర్రీ అవ్వలేదు అనొద్దండి. ఉడికింది లేదో మీకు తెలుస్తుంది కదా, మీరు చూడండి. నేను పెట్టే మంట మంటను బట్టి ఫ్లేమ్ ఫ్లేమ్ని బట్టి కర్రీ అవుతుందండి. సిమ్లో పెట్టి నాకు టూ మినిట్స్కి అవ్వలేదు అంటే కాదు.
ఇంకా క్యాబేజీ వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి, మీకు తెలుసా? క్యాన్సర్ నిరోధించే శక్తి కూడా క్యాబేజీ తినటం వల్ల వస్తుందంటండి. ఇంకా ఇందులో క్యాలరీస్ తక్కువ, ప్రోటీన్స్ ఎక్కువ. డైట్ చేసుకునే వాళ్ళు రోజు రెగ్యులర్గా క్యాబేజీని తింటే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందంటండి. ఇదిగో ఈ విధంగా కర్రీ మన కర్రీ రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఈరోజు మన మీకోసం ఒక టిప్ అండి. పిల్లలు ఎక్కువగా మొబైల్ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కళ్ళకి కళ్ళద్దాలు రాకుండా ఉండాలంటే మునగాకు తీసుకొని డ్రై చేసి, అంటే ఎండలో పెట్టి ఎండబెట్టేసి దాన్ని పౌడర్ చేసుకొని రోజు వాటర్లో ఒక స్పూను నిమ్మ అది మునగాకు పౌడరు అండ్ కొంచెం తేనె, కొంచెం నిమ్మరసం కలుపుకొని రోజు తాగితే కళ్ళకు మంచిదండి. ట్రై చేయండి. ఓకే అండి, అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకున్నాము. మీకు గనుక మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Sravanthi Creations. Thank you అండి.